అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి దసరా కానుక ప్రకటిస్తూ ట్రెజరీ రెండు చెల్లింపు అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కు ముఖ్యంగా ఇది ఒక నిజమైన వరంగా అయితే చెప్పుకోవచ్చు. సో కీలక ప్రకటన అయితే వచ్చేసింది. పెన్షనర్లు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ముఖ్యంగా నిజమైన వరం ప్రకటిస్తూ మనకి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ విషయంలో ముఖ్యంగా మనకి దేశవ్యాప్తంగా అందరి పెన్షనర్స్కి పెద్ద సౌకర్యం కల్పిస్తూ మనకి ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలో దేశవ్యాప్తంగా డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ ప్రత్యేక ప్రచారం మీద ప్రారంభించనుంది. సో ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం ముఖ్యంగా వృద్ధులను దృష్టిలో పెట్టుకుని అదనపు సౌకర్యం కూడా కల్పించింది. ఎనభై సంవత్సరాలు పైబడిన పెన్షనర్స్కి సంబంధించి అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచే తమ యొక్క ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈపీఎస్ తొంభై ఐదు పథకం కింద ఉన్న పెన్షనర్స్ కూడా పెన్షన్ పెంచుతూ మనకి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, మనకి రెండు వేల ఐదు వందల వరకు పెన్షన్ అయితే పెరగబోతుంది. ముఖ్యంగా దసరాకే మనకి ఈ యొక్క ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షన్ నెలకు పదహైదు వందల నుంచి రెండు వేల ఐదు వందలకు పెరగవచ్చని చెప్పి సో ముఖ్యంగా మంత్రి కూడా దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే చేయడమే జరిగింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే thanks for watching.